హాయ్ మాధవక్క.
ఎన్ని రోజులు చెప్పు మనం ఇలా రోడ్ల పైన అక్కడ ఇక్కడ కలుసుకోవడం?
ఏ ఏమైంది?
ఏం బాగాలేదు. మన ఇద్దరం కలిసి ఒక రూమ్ తీసుకుందామా?
తీసుకుందాం తీసుకుందాం.
చెప్పు, నీ హాస్టల్ ఫీజు ఎంత?
7000.
నా హాస్టల్ ఫీజు 6500. ఇద్దరం కలిస్తే మంచిగా ఒక రూమ్ తీసుకోవచ్చు. ఓకేనా నీకు?
ఓకే ఓకే, రూమ్ చూడమంటావా?
చూద్దాం.
ఓకే, సహజీవనమా?
సహజీవనమే, కలిసి ఉంటాం అంతే, కాకపోతే కంబైన్ స్టడీ.
ఓకే, మరి రూమ్ చూడమంటావా?
చూడు.
ఓకే, మనం చదువుకున్నట్టుంటుంది, మనం ఎంజాయ్ చేసినట్టుంటుంది.
హలో హలో, ఆగు ఆగు, మనం కలిసి ఉంటాం అంతే. ఫస్ట్ స్టడీస్, తర్వాత ఏదైనా. ఓకేనా?
ఓకే,
సరే పద పద, టైం అయిపోతుంది.
ఆగు ఆగు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఏ మళ్ళీ మా వార్డెన్ రానివ్వదు, టైం అయిపోతుంది, వెళ్దాం పద.
ఓకే.
అమ్మయ్యా, ఇల్లు షిఫ్ట్ అయిపోయాం, మనకంటూ ఒక ఇల్లు దొరికింది.
సరే కానీ ఈరోజు వంట పరిస్థితి ఏంది?
ఏ no cooking, only Swiggy and Zomato. నా వల్ల కాదు వంట చేయడం.
అమ్మో, బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది బేబీ.
ఏ పిసినారితనం చూపించకు, ఖర్చు చేయడం నేర్చుకో బాస్.
అమ్మో, ఓకే, తప్పుతుందా? సరే కానీ మన రూమ్ తీసుకుంది ఎంజాయ్ చేయడానికే కదా.
హలో హలో, ఆగు ఆగు ఆగు, అంత సీన్ లేదు. ఫస్ట్ స్టడీస్, తర్వాతే ఏదైనా.
ప్లీజ్ ప్లీజ్ Please baby. అమ్మా చెప్పు. సరే కానీ నా కాలేజీ అయిపోయిన తర్వాత మామయ్య బైక్ కొనిస్తున్నాడు కదా, అది త్వరగా కొనిపించండి మా. నా కాలేజీకి బాగా దూరం అవుతుంది అమ్మా. అది సెకండ్ హ్యాండ్ బైక్ అయినా పర్లేదమ్మా, ఎలాగైనా పంపించండి అమ్మా. చదువుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది, కాలేజీ కూడా బాగా దూరం అవుతుందమ్మా. బైక్ కంపల్సరీ కావాలమ్మా. బైక్ ఉంటేనే నేను కాలేజీకి వెళ్ళగలుగుతున్నాను, టైం కూడా వెళ్తున్నాను, లేకపోతే మస్తు ఇబ్బంది ఉందమ్మా.
అయితే అబ్బాయి గారికి బైక్ వచ్చేస్తుంది అనమాట. రేపటి నుండి మనం బైక్లో వెళ్ళొచ్చు కాలేజ్కి.
ఓకే
ఈ రోజుకి మాత్రం బస్సులోనే వెళ్ళాలి.
ఓకే వెళ్దాం.
వెళ్దామా, టైం అవుతుంది.
ఓకే పద వెళ్దాం.
రాజేష్ టైం అయిపోయింది, నన్ను కూడా కాలేజ్లో డ్రాప్ చేయవా?
నో నో, నిన్ను డ్రాప్ చేసి వెళ్ళేసరికి నాకు చాలా లేట్ అయిపోతుంది.
డ్రాప్ చేస్తావా లేదా?
చెయ్యను.
అయితే నేను కాలేజ్ కూడా వెళ్ళను.
మానేసుకో కాలేజ్.
రాజేష్, ఏంటి గొడవ వినిపిస్తుంది?
సార్ ఏం లేదు సార్, చిన్న గొడవ.
ఏదో గొడవ వినిపిస్తుంది.
కూర్చోండి అంకుల్.
ఏంటమ్మా గొడవ పడుతున్నారేంటి?
ఏం లేదు మేడం, చిన్న గొడవ.
కూర్చో. ఏంటి అర్జెంట్గా వెళ్ళాలా?
చూడండి అంకుల్, నన్ను కాలేజ్లో డ్రాప్ చేయమంటే చేయను అంటున్నాడు.
ఏంటి రాజేష్,
సార్ నాకు టైం లేదు సార్.
అదేంటి రాజేష్, మనం కలిసి వెళ్ళడానికి కదా కాలేజ్కి మనం బైక్ కొనుక్కుంది.
బైక్ తీసుకుంది నాకు లేట్ అవుతుందని తీసుకున్నాను, నీకోసం కాదు.
నా కోసం కాదా? అదేంటి రాజేష్, మనం కలిసి వెళ్ళడానికి కదా బైక్ తీసుకుంది.
కాదు, నాకు డ్యూటీకి లేట్ అవుతుందని తీసుకున్నాను.
మరి నేను?
నువ్వు రోజు ఎలా వెళ్తావు అలా వెళ్ళు.
అదేంటి, మనం కలిసి కాపురం చేయడానికే కదా కలిసి ఇక్కడ ఉండేది.
మనం ఇంకా
ఆపు.
ఏంటమ్మా గొడవ? భార్యాభర్తలందరూ చిలికి చిలికి గాని వల్ల గొడవలు అవుతూ ఉంటాయి.
కానీ సర్దుకుపోవాలమ్మా.
సార్, మేము ఇంతకు భార్య భర్తలేం కాదు సార్.
అదేంటి లవర్సా?
అవునా ఆంటీ, మేము ప్రేమించుకుంటున్నాం. రేపు మాపు పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం. అందుకే కలిసి ఇల్లు తీసుకొని కంబైన్ స్టడీస్ చేస్తున్నాం.
ఇప్పుడు నీ దుంపదెగ, ఇద్దరు న్యూలీ మ్యారీడ్ కపుల్ అనుకొని ఇల్లు ఇచ్చాము.
మీరు ముందు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళండి. ఇలాంటి వాళ్ళకి మేము ఇల్లు ఇవ్వదలుచుకోలేదు.
మీ ఇద్దరు వెళ్ళి తల్లిదండ్రులు ఒప్పించి పెళ్లి చేసుకుని రండి, అప్పుడు ఇస్తాం.
సరే ఆంటీ.
సరే అంకుల్.
మనకి ఎలాంటి వాళ్ళు దొరుకుతారు?
చూడండి, మరీ ఈ కాలం పిల్లలు బరి తెగించిపోయారండి.
అవునే, తల్లిదండ్రులు వాళ్ళని చదువుకోండిరా అని పంపిస్తూ ఉంటే ఇక్కడికి వచ్చి లవ్వు గివ్వు అని కొవ్వు పెంచుకొని మేకప్లు అంటారు, బ్రేకప్లు అంటారు, ఆ తర్వాత ఎటుడో తిరుగుతారు, చదువులు నాశనం చేసుకుంటారు. అసలు మన జనరేషన్లో ఇలా ఉండేదా?
బొ
మనం మన జనరేషన్ ఇలా చేస్తే మక్కిలు ఇరగొట్టుండేవాళ్ళు.
ఉమ్.
అసలు ఇప్పుడు సహజీవనానికి సంసారానికి తేడానే తెలియకుండా పోయింది పిల్లలకి.
బొత్తిగా ఇంగిత జ్ఞానం లేకుండా అవుతున్నారు పిల్లలంతా సమాజంలో.
అవును, అస్సలు ఏమాత్రం జ్ఞానం లేకుండా పోయింది. ఇలా పాడైపోతుంటే ఈ జనరేషన్ ఏంటి, ఎక్కడికి పోతుంది అర్థం కావట్లేదు.
ఏమండి, వీళ్ళు ఇంకా రాలేదు అసలు. మనము ఇల్లు వేరే వాళ్ళకి అద్దెకిస్తే బాగుంటుందేమో.
అవునే, ఇచ్చేద్దాం, బోర్డు పెట్టేద్దాం ఈరోజు.
అంకుల్, మేము వచ్చేసాం.
రండి రండి రండి, ప్లీజ్ కండి, కూర్చోండి.
Yes sir.
So అంతా బాగా జరిగిందా?
మా జరిగింది sir.
It is very nice that మీరు పెళ్లి చేసుకుని రావడం మాకు చాలా సంతోషంగా ఉంది.
చేసుకున్నాం సార్, ఒప్పించి అమ్మ నాన్న ఒప్పించి పెళ్లి చేసుకున్నాం sir.
Good, very good.
Good good, very nice. ఇప్పుడు మీరు నిజమైన దంపతులు అనిపించుకున్నారు. సహజీవనం వద్దు,
సంసారం చక్కగా చేసుకోండి,
మన ఆచార సంప్రదాయాలను విలువలను కాపాడండి.
చదువుకొని సంస్కారవంతంగా ఉండండి. పిల్లలు సహజీవనాలేమి వద్దు, చక్కగా చదువుకొని ప్రయోజనవంతులు అవ్వండి. ఆ తర్వాత ప్రేమలైనా పెళ్ళిళ్ళైనా. ఈ జంటను చూడండి. సహజీవనం వద్దు, సంస్కారం వద్దు.
సహజీవనం వద్దు, సంసారం వద్దు.